మన మధ్యలో ఉన్న బ్రదర్ నరేష్ పాస్టర్ ప్రార్థన చేస్తుండగా కేక్ కట్ చేద్దాం. రామ్మా, రండి అమ్మా.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, ఆశ్రయదుర్గమైన తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఒక ఏడాది పాటు నా తండ్రి మీ కృపలో భద్రపరిచి మరొక నవనూతనటువంటి సంవత్సరాలు పెట్టడానికి మీరు అనుగ్రహించిన కృపను బట్టి నీ స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ కేక్ కట్ చేస్తున్నాం నా తండ్రి, ఈ కేక్ ఎలాగైతే అనేకులకి రుచికరంగా నా తండ్రి మాధుర్యకరంగా ఉంటుందో తన భవిష్యత్తును కూడా మీరు రుచికరంగా మార్చమని పెట్టుకున్నాం ప్రభువా. కాంతి వలె నా తండ్రి తను అనేకులకు ప్రకాశమానంగా అనేకులకు దీవెనకరంగా ఉన్నట్లు సహాయం చేయండి. కుటుంబానికి నాయన ప్రజలు మార్చడం మార్చమని పెట్టుకున్నాం ప్రభువా. కుటుంబంలో ఇంకా నువ్వు సంతోషాన్ని సమాధానం కలుగుచమని పెట్టుకున్నాం ప్రభువా. నీ స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంకా నా బిడ్డకు మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని కలుగజేసి ఈ సంవత్సరం అంతా నీ కృపలో భద్రపరిచి కాపాడమని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు happy birthday to you, happy బా అందరు చప్పట్లు కొట్టండి. You happy birthday to you dear Samuel, happy birthday to you, may God bless to you, may God bless to you, may God bless to you dear, may God bless to you. Wish you happy birthday, many many more years of that. God bless you, God with you. అందరు చప్పట్లు కొట్టి బాబుని దీవించండి గట్టిగా. God bless you, God bless you, God bless you, God bless you.
ఇప్పుడు స్థానిక దైవ సేవకులు మరిదాస్ బాబాయ్, తండ్రి యొక్కయు బాబాయ్ కట్ చేయి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో కేక్ కట్ చేస్తున్నాం.
అందరు చప్పట్లు కొట్టండి. God bless you, God bless you, happy birthday.
ఒక స్టూల్ ఉంటే స్టూల్ పెట్టండి.
మా అవ్వలు, తాతలు, జేజమ్మలు, జేజనాన్నలు,
Happy birthday.
మామలు, బావులు అందు వచ్చి పెట్టరమ్మా.
ఎక్కువ తినగాక జలుబు చేస్తుంది.
బాబాయ్ ఆంటీ నువ్వు పెట్టుకోండి. తెలుసు అటు అటు తిప్పాలి. అటు చూడండి.
చెల్లికి పెట్టు నాన్న.
Happy birthday to you.
ఇటు చూడు. పాపకు పెట్టినా, నువ్వు కూడా పెట్టు పాప ఫోటో.
ఓకే అది
పాపకు పెట్టు.
ఏ చిన్న రే, అవి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయి ఫోటోల తర్వాత చేసిండులే ఇందాక.
అందరికి ఇచ్చేసేస్తా.
మా ఇక్కడ పలహారం అంత తీసుకోపో, చిన్న ప్రార్థన ఆశీర్వాదం చేద్దాం.
పదాల పదాల.
చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. జీవాధిపతి మహోన్నతుడైన తండ్రి, మహాపరిశుద్ధుడా, దేవా నాయనా, నీ బిడ్డలను ప్రేమించి మీరు అనుగ్రహించిన ప్రభా స్వాస్థ్యం, ప్రభా సమయాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. బిడ్డను ప్రభా గడిచిన గతకాలమంతా మీరు కాచి కాపాడి మరొక వసంతాన్ని దయాకిరీటంగా అనుగ్రహించి మీ సన్నిధిలో ప్రభా ఇట్టి ఘనమైన రీతిలో ప్రభా జరిగించుకోవడానికి మీరు అనుగ్రహించిన కృప కొరకై స్తోత్రం. ప్రభా, దీని ద్వారా వినిపించబడిన ఉపదేశాన్ని బిడ్డల హృదయాలలో నీరు కట్టి ఫలింప చేయండి. దేవ, కుటుంబానికి ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాన్ని కలిగించండి. బిడ్డలు మీ చేతులకు అప్పగిస్తున్నాం. జ్ఞానము, తెలివి, వివేచన మీరు అనుగ్రహించి ఈ బిడ్డ ప్రభా భావితరాలకు దీవెనకరమైన పాత్రగా మీరు చేయమని వేడుకుంటూ ఉన్నా. వయసులో జ్ఞానంలో ఎదుగుట కృప అనుగ్రహించమని అనుగ్రహించబడిన తల్లిదండ్రులు ప్రభా ప్రసాదను రాణిమును జ్ఞాపకం చేసుకుని వారికి ఇచ్చినటువంటి కుటుంబాన్ని, వారికి ఇచ్చిన తల్లిదండ్రులను, వారికి ఇచ్చిన సమస్తాన్ని మీరే దీవించి ఆశీర్వదించి ఈ కుటుంబానికి గొప్ప దీవెన కలిగించి మహిమనొందమని, మమ్మల్ని అందరినీ నిత్యమైన మీ రాజ్యానికి సిద్ధపరచమని ఈ ప్రార్థన మనవులన్నీ నజరేయుడైన యేసునామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని సహవాసం, సన్నిధి కూడి చేరిన మనకును సకలోక పరిశుద్ధులకు సదాకాలం తోడి నడిపించునుగాక. ఆమేన్.